హాయ్ అన్న, Chintu Ongole Bulls YouTube channel స్వాగతం అన్న. ఈరోజు జరగబోయే కడప జిల్లా చాపాడు మండలం మిడుతూరు గ్రామానికి సేద్యపు విభాగానికి ఈ జత రావడం జరిగిందన్న. ఈ జత వివరాలు వచ్చేసి కర్నాటి విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు ఈరోజు మిడుతూరు సేద్యపెద్దుల విభాగానికి రావడం జరిగిందన్న. మంచి కాంపిటీషన్ జత. ఈ జత నిన్న జరగబోయిన గోపవరం గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయన్న. ఒకసారి చూడొచ్చు.
సంఘములకు తెలియజేయ సంఘములకు తెలియజేయమనగా సిఎస్ఐ ప్రతి ఒక్కరూ చర్చి దగ్గరికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. అలాగే పెద్ద మనుషులు ప్రతి ఒక్కరూ చర్చి దగ్గరికి రావాల్సిందిగా.